ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే ఉమ్, నిర్గమకాండం నాలుగు ఇరవై నాలుగు చదువుతున్నాను. అతడు పోవు మార్గము సత్రంలో యెహోవా అతన్ని ఎదుర్కొని అతని చంప చూడగా సిప్పోరా. దేవుని స్తోత్రం చేద్దామా? ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు తీసుకురావడానికి మళ్ళీ ప్రయాణం కట్టాడు తన భార్య తీసుకొని. తన మామ ఎలా ఉన్నాడు కదా, ఇప్పుడు ఎక్కడున్నాడంటే సత్రంలో కొనుక్కున్నారంట. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదివరకు సిప్పోరా ఎక్కడ పడుకుండేది? చక్కగా ఫ్యాన్ కింద ఇంట్లో సౌకర్యంగా కావాల్సినది చెల్లెలు ఇచ్చేవాళ్ళు, ఆహారం కానీ మంచిది ప్రతిదీ కూడా బాగా చూసుకునేవాళ్ళు. సత్రంలో ఎలా ఉండేది చెప్పాలా? ఇంకో వ్యక్తి కూడా కొనుక్కున్నారు. ఎవరంట? యేసు ప్రభు అంటే సత్రంలో స్థలము లేకపోయింది. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. సౌకర్యంగా ఉండిందా? అప్పుడే నా ఆలోచన రావాలి కదా సిప్పోరికి. ఛీ, ఏదో మా తొందరపడ్డాడేమో, అప్పుడు ముక్కు మొహం తెలియకుండా ఇచ్చి పెళ్లి చేసేసాడు. ఇప్పుడేంది సత్రంలో పండబెట్టాడు, రోజు నేను ఫ్యాన్ కింద ఏసీ చేసుకొని జజ్జాగా కొనుక్కుంటేదాన్ని ఈ సత్రం దోమలు గుద్దుకుంటా అప్పుడే వెనక్కి వెళ్ళొచ్చు కదా. లోతు భార్య ఉంది, రామ్మ ఈ ప్రాంతాన్ని తగలబెడుతున్నారంటే లేదు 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 లేదని ఒకసారి చూసింది. ఏమైంది? ఉప్పు స్తంభం అయింది. ఇప్పుడు ఈ మనిషి కూడా ఏమంటే ఈ సిప్పోరు కూడా రావచ్చుగా జ్ఞానంతో ఆలోచిస్తుంది. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ సత్రాన్ని కాదు, ఒక భర్తను ప్రేమిస్తే ప్రాణం పోయినా సరే కానీ తన ప్రాణం అడ్డేసి భర్తని కాపాడుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే స్త్రీయే. తెలుస్తుంది ఏదైనా స్త్రీయే కదా. అందుకనే దేవుడు చూడండి, యేసు ప్రభు సమాధి కాడ వచ్చింది స్త్రీయే. ఆయన మరణించినప్పుడు కింద ఉంది స్త్రీయే. సువార్తను ఆయన గర్భం మోసింది కూడా స్త్రీయే. దాని స్తోత్రం ఏదైనా స్త్రీకి ఉన్నటువంటి ప్రాధాన్యత స్త్రీ లేకపోతే సృష్టి లేదు. ఇదిగో ఈ సిప్పోరా ఈ సత్యంలో కొనుక్కోవడం కూడా ఎన్నో ఆలోచనలు వచ్చి ఉంటాయి. ఏంది, నా చెల్లెని వదిలేసి వస్తున్నా, తండ్రిని గొర్రెలు ప్రాంతాన్ని వదిలేసి అన్ని వదిలేసి వస్తున్నా, ఈ సత్రంలో దోమలు కుడుతుంది, మోషాన్ని అక్కడే చీకొట్టి పోవచ్చు. లోతు భార్య ఎందుకు చూస్తుందంటే అక్కడ తన గమ్యానికి వెళ్ళిపోవచ్చు. కానీ ఎందుకని జ్ఞానం కలిగినటువంటి స్త్రీ ఎలా? ఎందుకంటే ఈ వ్యక్తి పోకపోతే ఇరవై లక్షల మంది ప్రాణాలు అక్కడే మగ్గిపోతూ ఉన్నాయి, ఎట్టి జాగ్రత్త నలిగిపోతున్నారు. ఇప్పుడు నా భర్తకి నేను తోడై ఉండాలి, ఒక అండగా ఉండాలి, ఒక సహకారిగా ఉండాలి. మరి అరణ్య ప్రాంతంలో ప్రేమ బిడ్డరా సౌకర్యం ఉండిద్దా? ముళ్ళు గుట్టలు రాళ్ళు కొనుక్కోవడానికి కూడా స్థలం ఉండదు, ఏ వచ్చి కూడా తెలియదు. అలాంటి సహరించుకుందంటే ఒకటే తీర్మానం చేసుకుంది, నేను నా భర్తలతోనే జీవితకాలము ఉండేదను, వ్యాధి ఎందు బాధ ఎందు కష్టం వచ్చినను ప్రతి విషయంలో కూడా సహాయం. కానీ ఏ రోజు కూడా ఏమంటే సిప్పోరా హింసించుకోవాలా. సిప్పోరా ఎప్పుడు కూడా గర్వం వల్ల ఏడు ఇరవై లక్షల మంది ఒక నాయకుడికి మోషని ఐగుప్తు ప్రాంతంలో గజగజలోనికి రాజు మా యొక్క ఐగుప్తు ప్రాంతానికి సకల విద్యలు నేర్చుకున్న మోషకి భార్య ఎప్పుడు కూడా గ్రహం ఇంకో ఇష్టం తెలుసా? ఇప్పుడు మోష పోయిన తర్వాత స్థానం ఎవరికి రావాలి? మోష కొడుకులకే రావాలి కదా. మోష కొడుకులు కూడా లేరు. తెలుస్తోత్రం చేదైనా హల్లెలూయా. పిలుసుకోవాలా, అనుకోవచ్చు. మోష చనిపోయిన తర్వాత స్త్రీ వచ్చి నా కొడుకులు నిలబెట్టమన్నా ఎక్కడ అన్నా నూను కుమారుడు యెహోషువ మోష తర్వాత నాయకత్వం వహించాడు. చూడండి, ఏం హక్కు ఉంది. మోష చనిపోయాడే కదా, నా కుమారులు ఇద్దరు ఉన్నారు, ఒక నాయకత్వం దేవుని అడిగిందా? అడగల. దేవుడి యొక్క చిత్తాన్ని ఎరిగినటువంటి స్త్రీ. ఎక్కడ ఇరవై లక్షల మందికో నా భర్త లేకపోతే మీరు వచ్చేవారు ఎక్కడ కానీ మాట్లాడలేదు. మూడు మూడు సార్లు రాయబడింది సిప్పోరా అంతే. కానీ మనం ఏమనుకుంటాం తెలుసా? మోష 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 లేకపోతే ఏమైపోతుంది? కానీ ఈ స్త్రీ సత్రము కొనుక్కొని ఆలోచిస్తుంది, ఏంది నా బ్రతుకు, ఏంది నా జీవితం, ఏంది నా స్థితి అని అనుకుంటున్న సమయంలో ప్రియమైన దేవుని ఆలోచన ఆమె జరుగుతూ ఉంది. నేను కాదంటే ఇరవై లక్షల మంది లేరు, రారు కదా, మోష పోలేడు కదా, గేటు కట్టలేదు కదా. ఏమి అనుకుండి ప్రోత్సహించక లేకపోతే సిప్పోరా మనం చెప్పుకునేవాడు కాదు. కానీ ఏ రోజు కూడా నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒక న్యాయకుడిగా చేయమని ఎక్కడ కూడా రాయబడినట్టు వాక్యంలో మనకు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. ఎందుకంటే ఆమె సిప్పోరా పరిస్థితులను కూడా అతిక్రమించిందంట. ఎటువంటి పరిస్థితులైనా ఇప్పుడు మనం అనుకుంటాం, ఇప్పుడు మనం ఏదైనా బాధ వస్తే ఏంది బాధ, ఏంది తపన, ఏంది యొక్క ఆలోచన అనుకుంటాం కదా. ఈమె సత్రంలో కొనుక్కోనంట పరిస్థితుల్ని ఆలోచన చేస్తుంది, పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటది, పరిస్థితులను చింతించకుండా దేవుని చిత్తాన్ని జరిగించాలి. సిప్పోరా ఒక వనితగా మారింది. అందుకే మనం ఏమనొచ్చు అంటే సరిలేరు నీకు ఇంకెవరు కూడా సరిపోరు. ఎవరికి? సిప్పోరా. ఎందుకంటే ఒక్క ప్రాణం అడ్డేసి ఇరవై లక్షల మందిని నడిపించింది మోషే కాదు, తన భార్య అయినటువంటి సిప్పోరా. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. వాస్తవమా కదా? నిజమే కదా? తండ్రి లేకపోయినా బతకవచ్చు, కానీ తల్లి లేకపోతే ఇల్లు బతకలేదు. కానీ ఇక్కడ తండ్రి చెప్పుకోవచ్చు ఇద్దరు గురించి, ఆడపిల్లల్ని ఏదైనా సమస్య వచ్చిన తల్లికి చెప్పుకుంటారు, తండ్రికి చెప్పుకోరు. అయినప్పుడు కూడా కంటి కంటి పాప వలె ఎలా పెంచాడంటే ఏడుగురిని ఒక నగరానికి ఎటువంటి దాగు మచ్చలేక చిక్కినట్టు ఏడుగురు కూడా పరిస్థితులు అర్థం చేసుకున్న ఆ దినాలు అలా చేతి ఈ రోజు మనం జ్ఞాపకం చేస్తాం. ప్రియమైన దేవుని దేవుడు మనల్ని ఈ రీతిగా ఇంతగా ప్రేమిస్తున్నాడంటే, మరి ఈ మాటలు ఆ కాలంలో ఆ దినంలోనే రాయబడి ఉందంటే, మరి ఇప్పుడు ఎందుకు మనం చదువుకుంటున్నామంటే, ఈ యుగంతో ఇంకా పాపం ఇంకా స్పీడ్గా వచ్చేసింది. ఇంకా మనకు బుద్ధి కలిగించడానికి ఈ పరిశుద్ధ గ్రంథం మనకు వాక్యము సెలవిస్తుంది. గమనించండి, ఎందుకంటే సిప్పోరము లేకపోయినట్టయితే మోష ఐగుప్తుకి వెళ్ళేవాడు. మనం అంటాం కదా, నేను లేకపోతే నువ్వు ఏడుండేవురా అంటాం. ఇది స్తోత్రం కదా, నేను లేకపోతే నువ్వు లేవంటాం. కానీ ప్రపంచానికి, సృష్టికి స్త్రీ లేకపోయినట్టయితే ఈరోజు మనం కూడుకునే వాళ్ళం కానీ, ఎందుకంటే రాత్రి వేళ దేవుడు చెప్పినట్టు ప్రేమ స్త్రీ యొక్క గొప్పతనం ఎలాంటి.